Hi ma'am.
Hello.
Ma'am, ఇంతవరకు కూడా మనం చూసుకున్నట్లయితే Aqsa Khan అనేది మామూలుగా డాన్సర్గా ఎక్కువగా బాగా పేరు పొందింది కదా. సో మరి ఇప్పుడు చూసుకుంటే ప్రేక్షకులు అందరి ముందరికి కూడా ఒక దీక్ష అనే మూవీ తోటి ముందుకు వస్తున్నారు. సో మీకు ఈ మూమెంట్ ఎలా అనిపిస్తుంది?
చాలా గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది and I always want to thanks to my audience, ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను యాజ్ అన్ యాక్టర్గా కూడా లీడ్ చేస్తున్నాను అండ్ చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ I hope మీ అందరికీ మా Deeksha Movie నచ్చుతుంది అని నేను కోరుకుంటున్నాను.
ఓకే మ్యామ్, అంటే మీరు డాన్సర్గా ఉన్నప్పుడు మీకు యాక్టింగ్ ఛాన్సెస్ రావడం మొదలైందా, లేదంటే మీరు యాక్టింగ్ చేసిన తర్వాత డాన్సర్లేకే వచ్చారంటారా?
నో, సో నేను యాక్చువల్లీ ఢీ షోలో ఉన్నప్పుడు అప్పుడు ఆల్మోస్ట్ నేను ఎండ్కి వచ్చేసరిన తర్వాతనే నాకు ఆఫర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి ఆల్మోస్ట్.
ఓకే. ఓకే. ఓకే.
బట్ కొన్ని నాకు నా క్యారెక్టరైజేషన్ సెట్ కాలేదు కాబట్టి ఆ తర్వాత లాక్డౌన్ పడింది, చాలా థింగ్స్ మధ్యలో వచ్చాయి. సో అట్లా కొంచెం డిలే అయిపోయింది. బట్ రైట్ now అయితే యాక్టింగ్ మీదే కొంచెం ఫోకస్ ఉన్నా.
ఓకే, అంటే డాన్సింగ్ తగ్గించేసారా?
No, not at all, not at all. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా చూసే ఉంటారు, నేను ఎప్పుడు నా ఫ్యాన్స్ కోసం రీల్స్ అయితే పెడుతూ ఉంటాను కాబట్టి డాన్స్కి అసలు గ్యాప్ లేదు.
ఓకే, అంటే మ్యామ్ మీరు క్యారెక్టర్ వైజ్గా చూసుకుంటే ఎక్కువగా పాజిటివ్గా, అంటే నెగిటివ్గా రోల్ కాకుండా పాజిటివ్గా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా, నెగిటివ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా?
No, I think whatever role we should do, ఇది ఇన్స్పైర్ అయ్యేలాగా ఉండాలి పర్సన్కి.
ఓకే, ప్రేక్షకులకి.
Yeah, and when it comes to an artist, so ఆర్టిస్ట్కి అయితే I think every role చేయాలి.
Okay.
అంటే కొన్ని సెలెక్టివ్ అయితే ఉంటాయి, but because as an ఆర్టిస్ట్గా మనం జనాల్ని ప్రూవ్ చేసుకోవాలంటే మనం ఎంత మల్టీ టాలెంటెడ్గా ఉన్నామంటే I think we should do multi talent, multi kind of what we say characterizations కానీ క్యారెక్టర్స్ కానీ. So I always think that ఏదైనా నేను క్యారెక్టర్ చేసినప్పుడు కొంచెం మా జనాలకి నచ్చినట్లాగా ఉండాలి. That's it.
Okay. Okay ma'am, ఈ దీక్ష అనే మూవీలో చూసుకుంటే మీరు కిరణ్ గారితో వర్క్ చేయడం కానీ, లేదంటే డైరెక్టర్ ప్రొడ్యూసర్ రామకృష్ణ గారితో, వీళ్ళందరితో వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా అనిపించింది because Kiran గారు వచ్చేసి one of very dedicative artist కాబట్టి సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Even at the same time Ramakrishna sir కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఈ సినిమాతో యాక్చువల్లీ రామకృష్ణ సార్తో ప్రాపర్గా పరిచయం అయ్యాను. అండ్ ఈ తర్వాత కూడా మాకు కబడ్డీ మూవీ ఉంది, చాలా మూవీస్ ఉన్నాయి. So I felt very grateful and very happy.
Okay. Okay ma'am, ఓవరాల్గా దీక్ష అనే మూవీ అంటే ప్రేక్షకులకి వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
It's a kind of message that మీరు ఎప్పుడు లైఫ్లో what we say dull అవ్వకూడదు, because we don't know about tomorrow, anything can happen. అంటే మీరు అనుకున్నది మీరు సాధిస్తారు, బట్ ఒకటి దీక్ష ఉండాలి మీ మైండ్లో కానీ మీ మనసులో కానీ ఒకటి దీక్ష ఉండాలి. So just keep working hard. So it's kind of a message we have tried to give to our audience and I wish and I hope అది ఆ మెసేజ్ అందరికీ రీచ్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
Okay. Okay ma'am, thank you ma'am, thank you so much ma'am, all the best.